హలో అండి, welcome back to our channel. ఈ ఎండాకాలం వచ్చిందంటే గాలి వస్తుందండి. గాలితో పాటు ఆ గాలిలో విపరీతమైన దుమ్ము ఉంటుంది. మన ఇంట్లో ఉన్న అన్ని వస్తువులపైన ఆ దుమ్ము అలా పేరుకుపోతుందన్నమాట. మనము ఎంత రెండు రోజులకు ఒకసారి తుడిసినా సరే ఆ మెత్తటి దుమ్ము అలా పేరుకుపోతుంది అన్ని ఇంట్లో ఉన్న అన్ని సర్ఫేసెస్ మీద కూడాను. ఇంట్లో అన్ని పనులు చేస్తే అప్పటికప్పుడు క్లియర్ అవుతున్నాయి, కానీ ఈ దుమ్ము ఇలా తుడుస్తున్నామో లేదో మళ్ళీ వెంటనే ఎలా పేరుకుపోతుందండి. మెత్తగా ఉంటుందన్నమాట. చూడండి, అసలు నేను నిన్న లేదు మొన్నే తుడిశానండి. తుడిసిన తర్వాత మళ్ళీ ఇలాగ పేరుకుపోయింది. ఎంత పేరుకుపోతుందంటే మెత్తటి దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో అర్థం అవ్వట్లేదు. మనం ఒక్కోసారి డోర్లు వేసున్నా కూడా ఎక్కడి నుంచి వస్తుందో తెలియదండి. అలా వచ్చేస్తుంది గాలితో పాటు అలా దుమ్ము. ఆ వచ్చే దుమ్మును మనం ఎలాగూ ఆపలేము, కానీ ఆ వచ్చే దుమ్ము మన వస్తువులపై పడకుండా ఉండాలంటే ఒక చిన్న చిట్కా అండి. కొన్ని వేడి నీళ్ళు తీసుకోవాలండి. వేడి అంటే మరీ వేడెక్కిపోకూడదు. మనం చేయి పెడితే తట్టుకునేంత ఉంటే సరిపోతుందండి. గోరువెచ్చగా కంటే ఇంకొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది. అలాంటి నీళ్ళు తీసుకోవాలి. దాంట్లో ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక రెండు చుక్కలు మూడు చుక్కలు కండిషనర్ వేసుకోవాలండి. షాంపూ కాదండి, కండిషనర్. ఈ కండిషనర్లో ఉండే ఒకలాంటి కెమికల్, సిల్కీనెస్ ఉండే కెమికల్, మనం వస్తువుల్ని అలా తుడుస్తాం కదండి, ఆ తుడిస్తే ఆ సిల్క్నెస్ ఫామ్ అయ్యి మనం ఇంట్లోకి వచ్చే ఆ దుమ్ము అలా జారిపోతుందన్నమాట. దాని వలన మనకి మరీ నెలల నెలలు అయితే ఏముండదు కానండి, ఒక వారం రోజులు దుమ్ము కనిపించకుండా ఉంటుంది. దానికోసం అయితే ఒక రెండు క్లాతులు తీసుకోవాలి. ఒక డ్రై క్లాత్ కానీ లేదంటే బ్రష్ అయినా సరిపోతుందండి. ముందుగా అయితే మనకి ఉన్న వస్తువుల పైన ఉన్న దుమ్ము అంతా దులపడానికి నేను ఆ పొడి క్లాత్ ఉపయోగిస్తున్నాను. మీరు పొడి క్లాత్ అయినా ఉపయోగించవచ్చు, లేదంటే కొన్నింటి మీదకి బ్రష్ అయినా ఉపయోగించవచ్చండి, మీ ఇష్టం. ఇంకోటి అయితే తడి బట్ట కోసం కావాలి, తడి క్లాత్ కావాలి కదా, దానికోసం ఒక క్లాత్ కావాలి. చూడండి, ప్రతి దాని మీద ఎంత దుమ్మో. అసలు నాకు ఈ పని ఎక్కువైపోతుంది ఇంట్లో, అందుకోసమే నేను ఈ చిట్కా చాలా సెర్చ్ చేస్తే దొరికిందండి. ఎలా ఎలా అని ఇలాగే చూసి మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి, ఎలాగో నేను తుడుస్తున్నాను కదా అని చెప్పేసి వీడియో తీసానమాట. ఎందుకంటే నేను ఎవరికి కదుపుతున్నా కానీ ఈ విషయం అయితే చాలామంది చెప్తున్నారు. ఈ శుభ్రత విషయంలో దుమ్ము దుమ్ము ఎవరి నోటంట విన్నా దుమ్ము వచ్చేస్తుంది, ఇంట్లోకి దుమ్ము వచ్చేస్తుందనే ఎక్కువ వింటున్నాను. సర్లే నేను ఎలాగూ తుడుస్తున్నాను. అదేదో సినిమాలో, ప్రభాస్ సినిమాలో అనుకుంటా, ఆ సినిమాలో డైలాగ్ లాగా పోయేదేమోంది డ్యూట్, ఒక స్పూన్ ఉప్పు, రెండు చుక్కల కండిషనర్ అంతే కదా అని అలా అందరికీ యూజ్ అవుతుందని అలా వీడియో షూట్ చేసి పెడుతున్నానండి. అలాగూ నేను చేసుకున్నట్టు ఉంటుంది, ఎవరికైనా ఉపయోగపడితే ఉపయోగించుకుంటారు అని చెప్పేసి. ఇలా మా ఇంట్లో నాకైతే ఎక్కడెక్కడ దుమ్ముగా అనిపిస్తుందో అన్నిటి మీద ముందుగా అయితే డ్రై క్లాత్తో ఇలా తుడిసేసి తరువాత ఇలా దాంట్లో ముంచిన చూడండి ఎంత దుమ్ము వచ్చేసిందో.
అసలు వారంలో ఒక రెండు మూడు రోజులనే తుడుస్తూనే ఉంటానండి. ఈ పని ఒక పెద్ద పని అయిపోతుంది అసలు. తర్వాత దుమ్మంతా తుడిసిన తర్వాత ఇప్పుడు ఆ ఉప్పు కండిషనర్లో ముంచిన ఆ క్లాత్తో చక్కగా తుడిచేస్తాను అనమాట. నిజంగా చాలా బాగుందండి, నీట్గానే ఉంది. ఒక్కొక్కసారి ఇలా తుడుస్తుంటే మళ్ళీ వెంటనే అలా దుమ్ము పేరుకుపోయేది. ఇప్పుడైతే దుమ్ము ఏమీ పేరుకుపోలేదు. నేను ఆ వీడియో అప్లోడ్ చేసినప్పటికైతే బాగానే ఉంది, వర్కౌట్ అవుతుందేమో అని ఆశ అనమాట. మన ఆడవాళ్ళకి ఏం కావాలండి, చక్కగా ఇల్లంతా నీట్గా ఉంటే అదొక ఆహ్లాదం. కానీ ఎంత చేసినా మనకి ఆ పని అలా చేసిన పనే చేయాలంటే చిరాకు వస్తుంది. ఎంత చేసినా దుమ్ముగా ఉంటే మాత్రం చిరాకు వస్తుంది. అందుకని ఇలాంటి చిట్కాల కోసం నేనైతే ఎక్కువగా వెతుకుతుంటాను. అలాంటివి ఏమైనా ఉంటే ఇలా వీడియోల రూపకంగా షేర్ చేస్తుంటానండి. మీకేమైనా ఈ టిప్పు ఉపయోగపడితే చక్కగా ఉపయోగించుకొని చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మనలాంటి ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.